Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు మన వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. తండ్రి కాబోతున్న సాయి రెడ్డి కంగ్రాట్స్, లేటు వయసులో ఘాటు ప్రేమ. ఇది ఈరోజు మన వీడియోలో టాపిక్ అండి. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఏంటండి ఈ టాపిక్, అసలు ఏం మాట్లాడదాం అంటారు?
ముసలోడైన మహానుభావుడు.
ముసలోడో కానీ మహానుభావుడు,
ఆ! మంచి రసిక శిఖామణి. ఆ!
ఏందయ్యే పనులు.
ఆ!
ఒక ఒక ఈ వైసీపీలో అసలు అనకూడదు, ఇప్పుడు వైఎస్ఆర్సిపి అని చెప్పారండి, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్.
వీళ్ళు ఏం చేశారు, యవ్వన శృంగార రసిక కాంగ్రెస్ పార్టీని చేశారు.
కాంగ్రెస్ పార్టీని చేసి పడేశారు.
ఇంత జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఇతని మీద ఇంకా చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అంటారు?
తప్పించాడు కదా! వైజాగ్ నుంచి. ఆల్రెడీ ఈ విషయాలు అప్పుడే అర్థమయ్యి, ఆయన పక్కకు తప్పించేశాడు. వైజాగ్, విశాఖపట్నం ఉత్తరాంధ్ర ఇన్‌చార్జ్ బాధ్యతల నుంచి తప్పించేసి పక్కన పెట్టి వైవి సుబ్బారెడ్డిని చేశాడు.
అంతే అంటారా? ఓకే ఓకే.
ఈయన రాసలీల మొత్తం దొరికిపోయిండేది ఎవరంటే ఫస్ట్‌లో మన ఆవంతి శ్రీనివాసు.
అవంతి శ్రీనివాస్ అని వచ్చింది. అవంతి శ్రీనివాసు నెక్స్ట్ ఎవడో మన అరగంట రాంబాబు, గోరంట్ల ఆడ ఏకంగా ఆడ ఇంకా విశ్వరూపం చేశాడు అనుకోండి.
ఆహ్, తర్వాత గోరంట్ల మాధవ్. ఇంగ ఆడు ఇంగా మరి విశ్వరూపం చూపించేశాడు.
ఇంకా ఉన్నాడు ఆడ ఎవడో పులిహార పులిహార కలుపుతూ కలిపాడు ఆడ పేరేంటి, అంబటి రాంబాబు.
ఈయన కూడా అంబటి రాంబాబు. హ్మ్.
వీళ్ళెవ్వరు ఇప్పుడు వీళ్ళు ఎలా బాగారండి గతంలో వచ్చి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి ఎలా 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 ఆ అంటే పవన్ కళ్యాణ్ దగ్గర కూర్చోరు కదా,
ఆ! ఆ అంటే పవన్ కళ్యాణ్ ఆయన చట్టబద్ధంగా మొదటి భార్యకు ఆహ్, ఫస్టు ఎవరైతే పెళ్లి చేసుకున్నాడో వాళ్ళకి విడాకులిచ్చి తర్వాత లీగల్‌గా చేసుకున్నాడు గానీ, ఈళ్ళలాగా గంట, అరగంట తర్వాత ఆవిడ తర్వాత వచ్చి ఆవిడ భర్త నిన్న ఏం పేరు శాంతి.
లీగల్ గా చేసుకున్నారు. గంట అరగంట ఫ్రీ సర్వీసులు, మసాజ్లు, ఎక్స్ట్రా సర్వీసులు. శాంతి అసిస్టెంట్ కమిషనర్ శాంతి అంట ఎండోమెంట్స్.
ఆ! ఎండోమెంట్ డిపార్ట్‌మెంట్స్‌లో
ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యి ఉండి, గెస్టెడ్ ఆఫీసర్ ఉండి పని చేయమంట ఆ ఏ పని చేశారో చూడండి వీళ్ళు,
అయ్యుండి, గెజిటెడ్ ఆఫీసర్ అయ్యుండి అదే. ఆవిడ భర్తొచ్చి నిన్న కంప్లెయింట్ ఇచ్చే వరకు కూడా ఎవరికీ తెలీదు.
ఎవరికి తెలియదు.
హ్మ్. ఆయనేంది ఇద్దరి మీద ఇచ్చాడు. ఎవరో ఒక అడ్వకేట్ మీదను ఆహ్, పీపీ అదే ఏజీపీ ఆ!
పిపి పబ్లిక్ ప్రాసిక్యూటర్.
అతని మీదను తర్వాత విజయసాయి రెడ్డి వీళ్ళిద్దరే కారణము. వీళ్ళిద్దరు ఎవరు అనేది కూడా నాకు అర్థం కావడం లేదని ఇచ్చాడు.
అసలు జగన్మోహన్ రెడ్డి సంకనాకపోవడానికి ఇతను చేసిన యాభై పర్సెంట్ తప్పులు అయితే ఈ పులిహోర బ్యాచ్ అంతా పక్కన కూర్చుని సర్వనాశనం చేశారు
హ్మ్. సర్వనా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడానికి కారణం కూడా వీళ్ళే.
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 ఏ వ్యక్తి అయినా తప్పు చేసినప్పుడు సస్పెండ్ చేయడం, నిందించడం, అక్కడ వాడేమో డోర్ డెలివరీ చేస్తాడు, వాడేమో అరగంట అంటాడు, వాడేమో పులిహోర కలుపుతాడు, ఏకంగా కడిపేసాడు.
వాడేమో ఫుల్లు ఒకడేమో ఫుల్ మొత్తం చూ నట విశ్వరూపం చూపించేసాడు.
ఆడు ఏకంగా ఇంకా నట విశ్వరూపం చూపించాడు ఆడు. ఎలాంటి చర్యలు తీసుకోకుండా కామ్గా చూసి చూడండి, చోద్యం చూసి వదిలేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఎలా అంటారు,
ఆయన వరకు తెలియడం లేదు గదా! ఇది.
తెలియట్లేదు అంటారా?
తెలియడం లేదు. ఇప్పుడు బయటికొచ్చే వరకు ఆయనకు తెలియడం లేదు.
జగన్మోహన్ రెడ్డి ఇతనికి ఆస్తులు అక్రమాస్తుల కేసులు ఈయన ఆడిటర్ గా ఉన్నప్పుడు, ఫస్ట్ ఇతను ఆడిటర్ గా ఉన్నప్పుడు చాలా అంటే చాలా తప్పిద్దామని చూశాడు పక్కకి.
హ్మ్. అవును.
అంటే ఇతను మనం అనుకున్నట్టు ఏదో పెద్దోడు వ్యవహారం ఏదో పీకుతాడు, ఆయన పైన పటారం కానీ
అనేదిగా. అంతా లోన లో రమ్మ లోపల మహానుభావుడు ముస ముసలోడైనా కూడా
ఉన్న ఉన్నవాడు ఉండవలసిన వాడు అసలు. అన్నా నమస్తే అన్న, నిజంగా నీ నీలాంటి వాడు ఒక్కరు చాలా ఇన్స్పిరేషన్, ఏ వయసులో ఏవైనా సాధించవచ్చు అని తెలుసుకోవడానికి.
అదే.
అసలు చూడండి ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుంది చూసారా? ఈ వీడియో చూడండి.
ఈ వారం రోజుల్లోనే రాష్ట్ర ప్రజలకి తెలియపరుస్తున్నారు. ఆయన బాటలోనే ఆయన బాటలోనే
ఈవిడ ఎవరు అనుకుంటున్నారు ఈ వీడియో చూస్తున్నారు? నాకు నవ్వు వస్తుంది చెప్తా అన్న.
<laughs>
ఈవిడ ఎవరు అనుకుంటున్నారు? అసిస్టెంట్ కమిషనర్ శాంతి. ఇప్పుడు మనోడు బాధ్యత అదంటే పని చేసి వదిలిపెట్టాడు కదా, ఈవిడే ఆవిడ. ఈవిడ చూడండి ఎన్ని కబుర్లు చెప్తున్నారు చూడండి ఒకసారి మీరే.
ఆ!
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలి రాజ్యసభ సభ్యులు అందరికీ గుర్తొచ్చేసి ఉంటది ఎవరు,
నీకు నీకే గుర్తురాలి మాకన్నా ముందు.
శ్రీ గౌరవ శ్రీ వెనుబంగ విజయసాయి రెడ్డి గారు.
హ్మ్.
ఆయన కూడా అంటే మొదటి రాజ్యసభ సభ్యులు, ప్రస్తుతం రాజ్యసభ సభ్యునిగా ఉన్నప్పటికీ కూడా ఒక ఎంపీగా ఉండి నిన్న ఆయన ఒక
హ్మ్.
ఏంటి ఈవిడ పొగుడుతుందా లేదా సిగ్గుపడుతుందా నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక వ్యక్తి <laughs> కాదు, ఇప్పుడు ఒక మనిషి గురించి చెప్పాలన్నా పార్టీ గురించి చెప్పాలంటే కొంచెం హుందాగా సిగ్గుపడుతున్నా ఏంటి ఈవిడ చెప్తున్నా.
ఆయన, ఆయన, ఆయన అని చెప్పి ఆ! ఇంగ ఆవిడకి ఏముందో మరి తెలీదు గదా!
వికలాంగుడిని హక్కును చేర్చుకున్నటువంటి సంఘటన చూస్తే నిజంగా నా కళ్ళు చెమర్చాయండి.
అవును, నీ కమ్ములు చెమిరిచే జనాలకి పిచ్చెక్కింది, ఈ పిచ్చి పిచ్చి వాళ్ళ ఇవి.
ఇంకా లైక్ ప్రస్తుత రోజుల్లో ఇంకెలా అయిపోయిందంటే సమాజం, రాజకీయ నాయకులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఒక మీడియా ఉండాలి, లేదా పది మంది జనాలు ఉండాలి, లేదా మన వెనకతల పది మంది ఉంటేనే సామాన్య ప్రజల్లోకి వెళ్తున్నారు, లేదా అక్కడ మీడియా ఉంటేనే కొంచెం హడావడి చేసి హైప్ క్రియేట్.
ఇప్పుడు ఈవిడ ఇన్ని చెప్తున్నారు, కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయండి. ఇది మాక్సిమం ఇది కొంచెం సీరియస్ గా టాపిక్, కానీ ఏంటంటే వీళ్ళు చేసింది నార్ ఆషామాషి పని కాదండి. ఒక అసిస్టెంట్ కమిషనర్ దేవాదాయ శాఖ అంటే అసలు ఆవిడ చూడండి ఎలా పొగుడుతున్నా అసలు ఏంది ఆవిడ ఎలా చెప్తుంది చూసారా, ఏమంటారు?
ఆయన, ఆయన, ఆయన అంటుంది.
ఆయన ఆయన అంటారు మాటగా ఆయన ఎక్కడ ఏదో తప్పు జరిగి తప్పు చేసినట్టుగా అయితే ఏం అనిపించట్లేదు.
మాటికి మాటికి ఆయనే. ఆ! ఆళ్ళకి ఏముంటుంది అలవాటైనోళ్ళకి?
ఇప్పుడు చూడండి ఇది ఒక వీడియో తెగ వైరల్ అవుతుంది చూడండి.
హ్మ్. హ్మ్.
ఏరా గోవర్ధన్, భార్య పిల్లలు బాగున్నారా?
హ్మ్.
అదేరా నీ భార్య నా పిల్లలు. ఆ?
హ్మ్.
ఏం చేయాలకన్నా?
హ్మ్.
చూసారుగా ఇప్పుడు వీళ్ళిద్దరు ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా ఈవిడ ఎలా చెప్పుకుంటూ వచ్చింది.
హ్మ్.
విజయసాయి రెడ్డి గారు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అయిన ముఖ్య పాత్ర పోషించిన మీరు, అలా ఆయన కొన్ని మాట్లాడిన ఈవిడ రీసెంట్ గా ప్రెస్ మీట్ పెట్టారు ఆవిడ. ఈ ప్రెస్ మీట్ లో ఈవిడ ఏం మాట్లాడారో చూడండి.
మాట్లాడుతున్నాను నేను? నేను
ఇదే మనిషి వన్ వీక్ బ్యాక్ ముసిముసు నవ్వులు నవ్వుతూ, చిరుచిరు నవ్వులు నవ్వుతూ, ప్రగల్భాలు పలుకుతూ, అభినందిస్తూ, హృదయపూర్వకంగా మర్యాదపూర్వకంగా మాట్లాడిన ఈవిడ ఇప్పుడు చూడండి.
ఏమన్నా ప్రొఫెషనల్ ఏమైనా తప్పు చేశానా?
నేను నిజంగా ఆంధ్రజ్యోతి పేపర్ రాశారండి.
ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నావు, రెండు వేల పది నుంచి పదిహే పదిహేను వరకు నేను లా చదువుకున్నాను. ఓకే, మదన్ మోహన్ రెడ్డి నన్ను చాలా హింసించాడు.
ఉమ్, ఉమ్.
పదహారులో ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోయామని ఇప్పుడు ఈవిడ చెప్తున్నారు కదండి. ఇది ఏంటంటారు ఇది?
యాక్చువల్లీ రెండు వేల పదమూడులో మ్యారేజ్ అయింది ఈమెకి.
ఓకే,
రెండు వేల పదమూడులో కాదు, ఇంకా ముందర వెనక్కి
ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పేపర్ మాట్లాడుతున్నాను నేను
రెండు వేల పదమూడులోనే.
రెండు వేల పదమూడులో వివాహం అయింది.
మాట్లాడుతున్నాను నేను
ఓకే,
వివాహం చేసుకుంది. తర్వాత ఆయన central government employee Madan Mohan, Madan Mohan Reddy కాదు ఆయన, మదన్ మోహన్ అంతే అంతే.
okay, Madan Mohan Reddy. అచ్చా, మదన్ మోహన్. ఓకే,
రెండు వేల పదమూడు మ్యారేజ్ అయింది. రెండు వేల పద్నాలుగులో ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. తర్వాత నన్ను టార్చర్ పెడతానని రెండు వేల పదహారులో ఈమె డైవర్స్ తీసుకోలేదు.
ఓకే
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో డైవర్స్కి అప్లై చేసింది.
ఓకే
ఆమె తర్వాత ఇంకొక అతనితో లివింగ్ రిలేషన్షిప్లో ఉంది. అది పర్సనల్ ఎవడైనా అది మనకు సంబంధం లేదు.
ఓకే.
వేరే ఒక అడ్వకేట్తో లివింగ్ రిలేషన్షిప్లో ఉంది అని చెప్పి చెప్తోంది. ఈవిడ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయి ఉండి విడాకులు తీసుకోకుండా ఆయన పెళ్లి చేసుకున్నాను ఇంకొక ఆయన అని ఎలా చెప్తుంది చెప్పండి?
ఎలా చెప్తున్నా? లా ప్రకారం అది ఎలా యాక్సెప్టబుల్ అవుతుంది మీరు చెప్పండి?
లా ప్రకారం అది యాక్సెప్ట్ కాదు.
కాదు.
ఇది మేము మా ట్రైబల్ సంప్రదాయం ప్రకారము విడాకులు తీసుకున్నాము, మీచో ఎంఓయు అని చెప్పి ఒకసారి చెప్తుంది. ఈవిడ ఏది మాట్లాడితే అది మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నారు? అది మాట్లాడుతున్నారు.
ఇంకొకటి ఈవిడ చాలా చరిత్ర ఉంది.
ఓకే, తవ్వేకో చాలా చరిత్ర. అమ్మో.
భయంకరంగా ఏదైతే ఈమె ఏ టెంపుల్స్ లో అయితే పనిచేసిందో ఆ సబార్డినేట్స్ ను నరకం చూపించింది.
ఓకే,
ఆ ప్రతి ఒక్కటి నరకం చూపించింది అందరిని అందరికి.
ఓకే,
ఎట్లా ఈమె ఇక్కడ దుర్గగుడికి అయితే రాలేదు అనుకుంటా, ఈమె రాలేదు, దుర్గగుడి వరకు రాలేదు,
రాలేదు రాలేదు, దుర్గ రాలేదు. భవిష్యత్తులో రావచ్చేమో, చెప్పలేం.
ఏమో చెప్పలేము.
కానీ
ఆ దీని మీద అయితే మాత్రం సివియర్ యాక్షన్ తీసుకోకపోతే ఇది ఏంటంటే ఒక హిందూ ఇదిలో ఉండి గుళ్ళో ఈ
ఉండి గుడి వెనకాల సామేశాలు ఏంటి వీళ్ళు?
గుడి సైట్ వేసేలా వేస్తే గిన ఎలా ఉంటుందంటే సర్వనాశనం బట్టి ఈయనకి పవిత్రత, గుళ్ళ పవిత్రత అనేది పోతుంది.
గుడి సైడ్ వేస్తే ఎలా ఉంటాయి? గుళ్ళ పవిత్రత కాపాడవలసిన వ్యక్తులు వీళ్ళు ఇలాంటి గుడి వెనకాల సామేశాలు వేస్తుంటే.
ఉమ్. అదే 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 ఉమ్,
నా ప్రొఫెషనల్ ఏమైనా తప్పు చేశానా?
ఇప్పుడు చూడండి మళ్ళీ ఏమవుతుంది.
ఉమ్,
రెండు వేల పద్నాలుగులో గర్భవతి అయ్యాను, ఇద్దరు పాపలు పుట్టారు. ఓకే,
నేను నిజంగా ఆంధ్రజ్యోతి పేపర్ రాశారండి. వంద
మదన్ మోహన్ బాగా హింసించాడని చెప్తున్నాను. పదహారులో ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోయాయని తెలిపారు. ఇంకోటి
ఉమ్.
కోట్లు రాశారు ఆంధ్రజ్యోతి పేపర్ నేను సంపాదించిందని. వంద కోట్లు వంద కోట్లు మీరు ఈరోజు రాసినందుకు మదన్ మోహన్ వానిపాటి నన్ను డెబ్బై ఐదు కోట్లు అడిగాడు. నేను ఏడికి వెళ్ళావాలా? నాకు నా
ఏంటి ఇది ఏదో డబ్బులు డిమాండ్ చేస్తుంది, ఎంతవరకు నిజం అంటారు ఇది?
ఇదన్నీ డ్రామాలు. ఈవిడ సంపాదించింది ఆల్మోస్ట్ ఆల్ ఏదో ఒకటి సైట్ల విషయంలో ఆల్మోస్ట్ ఆల్ సెటిల్మెంట్లు చాలా జరిగాయి.
డ్రామాలు అంటారా? సెటిల్మెంట్లు చేశారు బాగా,
సెటిల్మెంట్లు వాడికి విజయసాయి రెడ్డికి బినామీగా ఈవిడ ఉన్నట్టుంది వ్యవహరించారు.
వ్యవహరించారు.
అవన్నీ బయటికి పడేసరికి ఇప్పటికి అతను కరెక్ట్ టైం చూసుకొని వాళ్ళ హస్బెండ్ వచ్చాడు. ఇవి
తీగ పట్టుకుంటే టొంక కదిలింది.
నా ఉద్యోగ కాలం ఎంత? నాలుగేళ్ళు డిపార్ట్మెంట్కి వచ్చి నేను ఎట్లా సంపాదిస్తాను? మొన్న మీరు చెప్పండి, ఇక్కడ ఉన్నానేసి
ఈ- ఈ- ఇప్పుడు ఈవిడ మాట్లాడే విధానం ఎలా మనం చూడొచ్చు అంటారు? నాలుగేళ్ళు అవుతుంది అంటారు, వంద కోటిని ఎలా సంపాదించాను క్వశ్చన్ ఆన్సర్ ఈవిడే చెప్తున్నారు, ఎలా అంటారు?
అన్ని అన్ని ఆవిడే చెప్తుంది.
అదే చెప్తాను, ఏ విధంగా చూద్దాం అంటారు? ఇదేదో నాకు ఎందుకో ఇది ఒక నాటకం లాగా అయితే అనిపిస్తుంది.
బ్రహ్మాండమైన నాటకం.
అంతే అంటారా?
ఈరోజు పదకొండు గంటలకు ప్రెస్ మీట్ పెడతానన్నాడు, ఏమైందో మరి బాబాయ్.
అంటే పదకొండు రాత్రికేమో అలా అంత అర్ధరాత్రి అర్ధరాత్రి ప్రెస్ మీట్లు అర్ధరాత్రి జీవాలు కదా, అర్ధరాత్రి అని పెడతాడేమో.
ఆ! వీళ్ళకంతా అర్ధరాత్రి జ- అర్ధరాత్రులే ఉంటాయి నాకు తెలుసు.
నేను రెడీ, నేను రిజైన్ చేస్తా, పోనీ నన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టండి.
హ్మ్.
ఏంటిది ఇదంతా?
వంద కోట్లు సంపాదించాని ఆంధ్రజ్యోతి రాసిందట, అందులో డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలని మదన్ మోహన్ అడుగుతున్నాడు.
హ్మ్.
అంత పెద్ద ఆయన గురించి రాసేటప్పుడు ఆయన వయసు గుర్తు రాలేదా?
ఎవరు?
ఎవరైనా ఎవరహో ఆయన పెద్ద ఆయన అంటే అదా?
విజయసాయిరెడ్డి. ఆయన విజయసాయిరెడ్డి గురించి. ఆ!
అంటే ఇప్పుడు ఈవిడ జరిగిన అన్యాయం బాధపడుతుందా లేకపోతే అతను ఇరుక్కున్నాడని బాధపడుతున్నా? ఏ విధంగా చూడాలంటే
ఏ అతను ఇరుక్కున్నాడని బాధపడుతున్నట్టుంది.
ఉద్యోగం చేయొద్దా?
ఆ!
నేను కాదండి, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసరు, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ సఫర్ అవుతున్నారు. ఉమెన్ గవర్నమెంట్ ఆఫీసర్
అవును, నువ్వు ఇప్పుడు సఫర్ అవుతుందని చెప్తున్నావు, ఈవిడ ఎంతమందిని సఫర్ చేసింది అది చెప్పాలి కదా ఈవిడ.
ఈవిడ చాలా మందిని, ఈవెన్ పురోహితులను కూడా, అర్చకులను కూడా ఇబ్బంది పెట్టింది ఈవిడ.
ఉమ్. అర్చకులు ఇబ్బంది పెట్టిందా? దీనికి అందుకే ఆ గతి పట్టింది చూసారా?
ఆ! ఏదైనా గాని చేసిన పాపాలు పండుకోకుండా పండకోకుండా కంపల్సరీ.
పాపం పండదంటారు చూసారు ఇదే. ఇంకోటి చూడండి, ఒక రెస్పెక్టెడ్ పర్సనల్ పై ఆరోపణలు ఎలా చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆయన అంటుంటే ఈవిడ ఫీల్ అయిపోతుంది, నాకు అదే అర్థం కావట్లేదు.
అదే. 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 అదే.
కనీసం నా వివరణ కూడా తీసుకోకుండా ఇష్టానుసారంగా రాసేసారు. ఇది ఖచ్చితంగా వ్యక్తిగత హననం అంట. అబ్బా అబ్బా అబ్బా.
హ్మ్. అబ్బో!
మీకేం తెలుసు ఎన్ని హరాస్మెంట్స్
అంటే వాళ్ళు, వాళ్ళు వీళ్ళను ఫ్యామిలీస్‌ని టార్చర్ చేసినప్పుడు ఆ!
ఫ్యామిలీ టార్చర్ చేసినప్పుడు లేదా వీళ్ళకి నేపే తెలుస్తాను.
అందరి ఫ్యామిలీస్ మీ వరకు వచ్చేసరికి మీకు కనిపి నొప్పి తెలుస్తుందా?
జరుగుతుంటాయో మాకు.
ఆ!
పొద్దున్న లేయాలా, వంట చేసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, పరిగెత్తాలా, ఉద్యోగం చేయాలా.
అబ్బా బాబా ఏయ్ ఏయ్
నా ర్యాంకు నాది గస్టెడ్ ఆఫీసర్ ర్యాంకు.
ఒక గెస్టెడ్ ఆఫీసర్ ర్యాంక్ అని చెప్పుకుంటున్నావు, కానీ చేసిన పని సిగ్గు అనిపించకుండా మళ్ళీ ఎలా మాట్లాడుతుంది తప్పు పెట్టుకుని కూడా.
అదే గదా! ఆ!
ఎన్ని ఎన్ని బర్డెన్స్ ఉంటాయి.
వీళ్ళకి ఈ మధ్య కాలంలో
విజయసాయి రెడ్డి సార్ ఎంత పెద్ద మనిషి ఆయన. అరే ఆయన
మీకే తెలియాలి, మాకన్నా మీకే తెలియాలి పెద్ద మనిషి.
<chuckles> విజయసాయిరెడ్డి. <chuckles>
వయసుకి నా వయసు కన్నా తేడా లేదా కనీసం?
ఆ!
మహా న్యూస్ అన్ని సార్లు అన్ని సార్లు ఆయన పేరు పెట్టి రాస్తా ఉన్నారు. అసలు నేను ఇక్కడే
ఇక్కడ అబ్జర్వ్ చేశారు, ఇప్పుడు ఏడుస్తున్న కళ్ళ నుంచి నీళ్ళు రావట్లేదు చూసారా?
రావు.
రావు.
రావు. ఇంక గ్లిజరిన్ పెట్టుకోవాలి.
ఉన్నా, లోకల్లోనే ఉన్నా. సస్పెన్షన్ ఆర్డర్ లో క్లియర్ గా మెన్షన్ చేసి ఉన్నారు ఎక్కడ పోకూడదని.
హ్మ్.
నేను కమిషనర్ కి మెసేజ్ పెట్టినా, సార్ బిడ్డ
ఏమని దొరికిపోయామన్నా?
హుహు.
చూసుకునే దానికి పోవాలి సార్ అనేసి నేను మెసేజ్ పెట్టిపోతా. అరగంట పర్మిషన్ అయినా సార్ కి మెసేజ్ పెడతాను.
ఆహా, మీరు వీళ్ళు భలే అరగంట గంట మాత్రం కరెక్ట్ పెట్టుకుంటారు.
కరెక్ట్‌గా ఈ వైఎస్ఆర్‌సీపీ
వైఎస్ఆర్సీపీ టైమింగ్ భలే మెయింటైన్ చేస్తారు, హాఫ్ అన్ అవర్.
గ గంట, అరగంటలు.
లేదు సస్పెన్షన్ లో కూడా నేను సార్కి పర్మిషన్ అడిగి నాకు మెసేజ్ పెడతా.
హ్మ్. హ్మ్.
ఏమన్నారా? వెళ్ళరమ్మన్నాడా?
ఇంకా నయం.
అన్ని సార్లు అలా ఒక పెద్ద ఆయన గురించి రాస్తా ఉంటారు కదా మీరు, రాసేటప్పుడు అన్న కనీసం వయసు గుర్తు రాలేదా మీకు?
మీరు చేసినప్పుడు మీ పని మీకు గుర్తు రాలేదా? మనం కూడా అడగచ్చు కదా.
అసలు ఈవిడను మెయిన్ ఈవిడకి మీదకొచ్చిన దానికి ఇది అసలైన దాని దగ్గరికి ఆయన గురించి, ఆయన గురించి అంటే ఎ ఎవరమ్మా ఆయన?
ప్రాబ్లం కాదు, అసలైన వాడి దగ్గరికి వెళ్ళిన బాధ. ఆయన గురించి ఆయన గురించి ఎవరైనా వీళ్ళు ఆయన విజయసాయి రెడ్డి లేకపోతే ఇద్దరా?
ఆ! ఆ!
అరే నేను మాట్లాడితే తప్ప
హ్మ్.
ఇంకెవరితో మాట్లాడాలి మేము?
విజయసాయి రెడ్డి
ఓన్లీ లేడీ ఆఫీసర్స్ తోనే మాట్లాడేది ఒక రూల్ పెట్టండి.
ఆ!
గవర్నమెంట్ ఆఫీసర్స్ అసలు మాట్లాడకూడదని కాన్స్టిట్యూషన్ లోని అమెండ్ చేయండి.
అసలు వైసీపీ వాళ్ళ నటన అండి బాగా.
పోనీ
అసలు మొన్న ఆస్కార్ అవార్డులు వెళ్ళిపోయి కానీ వీళ్ళకి ఇవ్వాలి అసలు అవార్డులు.
వీళ్ళకి ఇవ్వాల్సింది. ఇంకోటేందంటే ఎట్లా మన సైబరాబాద్ మొక్క దొరకలేదు.
ఆ సైబరాబాద్ పక్క దొరకలేదు, ఎక్కడికి వెళ్ళిందో.
దొరకలేదు. సైబరాబాద్
చాలా ఉన్నాయండి. మనం మీరు ఏదో అనుకుంటున్నారు ఆ పార్టీలు ఏదో తోపు తురుంకాలని, అదంతా గంజాయి వనం.
మొత్తము అది గంజాయి వనంలో ఎవరో ఒకరో ఇద్దరో తులసి మొక్కలు ఉంటారు గానీ
అది తులసి మొక్కలు ఉన్నారు, మొత్తం గంజాయి వనం. పేరేమో తులసి నిలయం అని పెట్టుకుంది పేరు, లోపల పండిందంతా గంజాయి వనమే.
తులసి నిలయం పెట్టుకున్నారు.
ఇప్పుడు ఎన్న ఇప్పుడు మేమేదో వ్యక్తిగతంగా ఏదో మాట్లాడుతున్నాం అంటున్నాం కానీ మీరు సీరియస్ గా ఆలోచించండి.
గ
ఈ పార్టీ వాళ్ళు పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు వీళ్ళు చేసిన లుచ్చాలు, అత్పర పనులు ఇలాంటివే ఇలాంటివే చేశారు.
హ్మ్.
వాళ్ళు అభివృద్ధి చేస్తే అభివృద్ధి చేస్తామని చూపిస్తాం కదా, వాళ్ళు ఏం చేశారు?
అభివృద్ధి అభివృద్ధి కాదు.
ఎక్కడ ఈ అభివృద్ధి చేశారు వీళ్ళు, ఇలాంటి పనులు చేస్తారు.
ఈ దీంట్లో అభివృద్ధే. ఇలాంటి పనుల్లోనే అభివృద్ధి జ జరిగింది గానీ
గతంలో రఘురామ కృష్ణరాజు ఒక వీడియోలో చెప్పాడు, విజయసాయి రెడ్డి హీస్ అన్ఫిట్, వాడు బాడీ ఉంది కానీ పవర్ లేదని ఏదో మాట్లాడాడు.
హ్మ్.
ఇప్పుడు ఇదేంటని నా నాకు నుంచి అదే ఆలోచిస్తున్నాను నేను, ఇది ఎలా సాధ్యమైంది ఏంటని. విజయసాయి రెడ్డి రఘురామ కృష్ణరాజు గారు ఒకరి వీడియో మీరు చూస్తే మీరే క్లారిటీ ఇవ్వాలి దీనికి.
ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడకూడదా? ఎంతసేపు మదన్ మోహన్ చెప్పాడు బాగుంది, ఎందుకు బాగుంది, ఎందుకంటే బ్రతకడం ఇంకా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఫ్రెండ్స్
అంత పెద్దాయన, అంత పెద్దాయన అని అంటుంది. ఆ!
ఎంత పెద్ద ఆయన ఆయన
ఎంతసేపు
ఎంత పెద్దాయన అనేది
ఎంత పెద్ద ఆయనో అంత అంత పెద్ద ఆయన్ని అంత పెద్ద ఆయన అని అంటుంటే అసలు నాకు అర్థం కావట్లేదు ఏదో అంటుంటే.
గదే మరి. హ్మ్.
ఆంధ్రజ్యోతి పేపర్లో రాసింది ఐదు రోజులు రాశాడండి వరుస పెట్టి.
ఇంగ కట్ చెయి. కట్ చేసి తీసుకో.
యథార్థాలు కాబట్టి రాశారు కానీ
హ్మ్. హ్మ్.
తప్పు అయితే ఏం రాయలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడేమో ఎన్ని ప్రగల్భాలు పలికింది ఈవిడ, సడన్ గా ఇప్పుడు మళ్ళీ ఇలా మాట్లాడటం ఏంటండి?
మరి? అంతే గదా!
విజయసాయి రెడ్డి గురించి మీకు చెప్తాను. విజయసాయి రెడ్డి పెద్ద, మీరు ఏదో పొట్టిగా ఉంటాడు, సన్నగా ఉంటాడు, అమాయకుడు, పెద్ద ఆయన అనుకుంటున్నాడు. ఇతను వైఎస్ జగన్ తర్వాత బాగా అవినీతి పరుడు ఎవడంటే ఆ పార్టీలో ఉన్న వ్యక్తి ఇతనే.
అవినీతిలే గాదు. ఇటువంటి విషయాల్లో గూడా ఆ!
ఇంకన్నీ సిద్ధహస్తుడు చెప్పాలంటే, మన భాషలో చెప్పాలంటే సిద్ధహస్తుడు.
సిద్ధహస్తుడు. సిద్ధహస్తుడు. కొద్దిమంది ఏందో అమాయకంగా ఉంటారు గానీ, ఇటువంటి వాళ్ళు హ్మ్.
ఎలాంటి వాడు అంటే ఇంకా మన భాషలో చెప్పాలంటే బనీని తెలియకుండా కడ్రాలు కొట్టేస్తాడు, అలాంటి రకం ఇతను.
అటువంటివి చానా చేసినాడులే.
చాలా చేశాడు అతను. రియల్ ఎస్టేట్ దందా, భూదందా, అవినీతి, అక్రమ సంపాదన
అందుకే ఈరోజు ఇంకోటి మొత్తము దాదాపు ఈయన చేసిండే భూ కబ్జాలు వైజాగ్‌లో వేరే ఎవ్వడు చేయలేదు.
ఎవ్వరు చేయలేదంట చూడండి.
ఆ!
ఆ ఋషికొండని బోడిగుండు కొడదామని ఐడియా ఇచ్చింది అయినా ఈడనంట.
బోడిగుండు ఐడియా ఇచ్చిండేదే ఈయనే. ఎందుకంటే నాకు సముద్రం పక్కన ఎదురుంగుండాలి.
ఎదురుగా ఉండాలి, నేను అక్కడ చూస్తాను, నాకు స్నానం చేయగలుగుతాను, ఇలా కొన్ని పిచ్చి ఐడియాలు ఇచ్చింది ఇతనే అంట.
ఆ! అదే. అటువంటి ఐడియాలు పిచ్చి పిచ్చి ఐడియాలు ఇచ్చి జగన్ సంకనాకిచ్చిండేది కూడా ఈయనే.
కానీ చెప్పినాడు కానీ విన్నవాడికి బుద్ధి ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఆల్ ఇప్పుడు భూ కబ్జాలన్నీ బయట పడుతున్నాయి. ఒక్కోటి ఒక్కోటి విజయసాయి రెడ్డిది మొత్తము ఉత్తరాంధ్రలో ఏదైతే భోగాపురం ఎయిర్‌పోర్ట్ చుట్టుపక్కల చే చేశాడో మొత్తం అన్ని బయటికి లాగుతున్నారు.
విజయసాయి రెడ్డిది ఉందో రాస్తే రామాయణం చెప్తే భారతం అన్నట్టుంటుంది వీళ్ళ కథ. మనం ఇంకా చెప్పుకోవాలంటే
ఆ! అంతే మరి. ఈ వయసులో కూడా లేట్ వయసులో ఘాటు ప్రేమ.
లేట్ వయసా ఘాటు ప్రేమ అంటే నువ్వు ముసలోడే కానీ మహానుభావుడు అయ్యా, ఉండవలసినోడే నువ్వు.
హ్మ్. హ్మ్. <chuckles>
నిజంగా నువ్వు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్. నువ్వు నువ్వు జగన్మోహన్ రెడ్డి, అసలు మీ పార్టీ ఒక పార్టీలకే ఒక ఇన్స్పిరేషన్, అంత గొప్ప పార్టీ అసలు.
అంతే మరి.
ఆహా, ఏ అంటే ఎటువంటి నా భూత నా భవిష్యత్. మీరు
ఏం లేదు. యువజన యువజన శృ శృంగార
యువజన యువజన ఏహా యవ్వన శృంగార రసిక కాంగ్రెస్ పార్టీని చేశారు వీళ్ళు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని.
ఆ! అది.
పార్టీలో చూడండి చెప్తున్నాం కదా గొప్పలుగా, వీళ్ళిద్దరే సర్వనాశనం. ఒకరు చెప్తున్నాను విజయసాయి రెడ్డి గుర్తుపెట్టుకో,
చెప్పాలంటే జగన్‌ది ఏమీ లేదు.
జగన్ది తక్కువ ఉంది, ఒక నలభై శాతం తప్పు ఉంటా.
తక్కువుంది. నలభై శ దాంట్లో ముప్పై శాతం ఉన్నా కూడా మరి ఇది మిగిలిన ఏదైతే ఉన్నారో ఈ బ్యాచే.
ఇక ఈ బ్యాచే
ఈయన అవంతి అంబాటి రాంబాబు, అవంతి శ్రీనివాస్, రోజా, కొడాలి నాని, గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, ఇప్పుడు ఒకడు ఇంకోటి తయారయ్యాడు జోగి రమేష్.
అంబటి రాంబాబు, అవ అవంతి శ్రీనివాస్, రోజా, గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, జోగి రమేష్, ఆ జోకర్ రమేష్ నెక్స్ట్ ఆడు డోర్ డెలివరీ చేసి వదిలేసాడు అనంతబాబు ఎమ్మెల్సీ, ఇంకోటి ఆడు
జోకర్ రమేష్ గారు, అనంతబాబు, ఆ! ఇటువంటోళ్ళు సర్వనాశనం పట్టించారు.
సర్వనాశనం పెట్టి అతను మునిగిపోయింది కాబట్టి ఇతను కూడా మునిగేశారు మొత్తానికి.
ఇంగ
ఇంత జరిగినా స్టిల్ ఇంకా వీళ్ళు పని చేస్తున్నారంటే గ్రేట్. ఇతను ఇతను రాజ్యసభ
అంతే. ఇంకోటి ఇప్పుడు బీజేపీలోకి జంపింగ్ కొట్టాలనే ఆలోచనతో ఉన్నాడట.
అంటే బీజేపీ విజయ్ విజయసాయి రెడ్డి కనుక బీజేపీకి వెళ్ళాడు అనుకోండి,
ఆల్మో ఆల్మోస్ట్ ఆల్. ఇంకా
ఇంకా బీజేపీ పార్టీని కూడా నమ్మశక్యంగా అయితే ఈ దేశంలో ప్రజలు కూడా నమ్మరు.
ఇంక అది హండ్రెడ్ పర్సెంట్
చాలా అవినీతి పరుడు. ఎంత అంటే చాప కింద నీళ్ళలాగా కామ్గా వస్తాడు, ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు దెబ్బ.
అంతే. సైలెంట్‌గా తినేసి ఎళ్ళిపోతాడు.
సైలెంట్ కిల్లర్. ఎంత అవినీతి
బీజేపీ వాళ్ళు కూడా జాగ్రత్తగా ఆలోచించాల్సొస్తుంది.
ఎంత అవినీతి ఉంది, ఎవరు చేశారు, ఎలా చేయొచ్చు, ఇతనికి తెలిసినంత సిద్ధం జగన్ కూడా తెలియదు.
హ్మ్. అంతే మరి.
అంత గొప్పవాడు. ఆ పనే కాకుండా ఈ పనిలో కూడా పెద్ద సిద్ధహస్తుడు. చూడండి మంచిగా వార్తల్లోకి తెరకెక్కేశాడు. ఏదో మేము ఏదో ఒక ఫ్యాక్ట్ కాదు, ఏదో జస్ట్ ఒక ఫేక్ న్యూస్ అనుకున్నాం, బట్ అవన్నీ వాస్తవాలంట. ఈ రోజు వరకు నిజంగా తప్పు చేయని వ్యక్తి అయితే ప్రెస్ ముందరకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు ప్రెస్ మీట్? నా మీద ఇన్ని కథనాలు వేస్తున్నారు, నా మీద ఇన్ని వార్తలు వస్తున్నాయి, నన్ను ఇంతలా ఆరోపిస్తున్నారు, నన్ను ఇంత అవినీతి పరుడు అంటున్నాను, నేను పుణ్య పురుషుడిని వచ్చి చూపించుకోవచ్చు కదా, తప్పు చేయని వ్యక్తి కాబట్టి.
ఎక్కడ? ఎందుకు చూపిస్తాడు? అసలు తప్పుని చేయని వ్యక్తి అయితే చూపించుకోగలడు గానీ, తప్పు చేసినాడు కాబట్టి భయపడి రావాలి.
అసలు ఎటు వెళ్ళిపోయావు, ఏం చేస్తున్నావు విజయసాయి రెడ్డి, నీకు అర్థం అవుతున్నా? పైన ఎండిపోయింది, కింద ఎండిపోయింది, నీకేంది ఆ వయసులో ఆ పనులు చేయడం ఏంటి నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
పది మందికి మంచి కబుర్లు చెప్పేవాడు ఇలాంటి గుడెనక నా స్వామి వేషాలు ఎత్తుంటే ఏ విధంగా నమ్ముతారు ఎవరైనా సరే, వీళ్ళైనా సరే వాళ్ళైనా సరే. ఇప్పుడు రెండు చేతులు కలుస్తారో చెప్పట్లు అన్నట్టు ఇప్పుడు అది కూడా జరిగిందంటే అక్కడ కొంచెం మనిషి మనిషిలా బతకడం నేర్చుకోండి.
అంతే మరి.
వీళ్ళు పశువుల కన్నా హీనంగా మరీ చండాలంగా తయారవుతున్నారు.
అంతే గదా!
అధికారం మాకుంది, మేము చేయగలుగుతాం, నెక్స్ట్ మళ్ళీ మాకు అధికారం వస్తున్నాం, ఆ అహంకారంతో ఇంకా వెళ్ళిపోవడంతో వీళ్ళకి ఆ ఫకర్ అనేది తగ్గలేదు.
ఆ!
అంటే చింత తెచ్చిన పులుపు చావలేదు అంటారు చూసారా, స్టిల్ వాళ్ళు అదే ఫాలో అవుతున్నారు.
పులుపు <unintelligible> అదే. ఇవన్నీ పాతవి.
పాతవి బయటపడుతున్నాయి ఒక్కొక్కటిగా.
ఇప్పుడు బయట పడుతున్నాయి అన్నీ. ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చేసిన పాపం పడినప్పుడు అన్నీ.
జగన్మోహన్ రెడ్డి నీకు నేను స్ట్రైట్ గా చెప్తున్నాను, నువ్వు ఇన్నాళ్ళు అయితే సీఎం కాబట్టి నీకు సీఎం మర్యాద ఇచ్చాను, ఇప్పుడు నువ్వు సీఎం కాదు, నువ్వు కూడా నాలాగా ఒక పబ్లిక్. నీకు నేను స్ట్రైట్ గా ఒకటి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి వ్యక్తుల మీద నువ్వు చర్యలు తీసుకోకపోతే నువ్వు నీ మీ ఆవిడ తప్ప ఆ పార్టీలో ఇంకా ఎవరు ఉండరు. భవిష్యత్తులో నీకు ఉచ్చు బిగించే ఛాన్స్ అయితే ఉంటుంది. మేలుకొని అసలు పార్టీలో ఏం జరుగుతుందో, ఎవరు చేశారు, నిజంగా నీకు తెలియకుండా ఇవన్నీ జరిగిందా లేకపోతే నువ్వే చేయించావా, దీని గురించి ఒక స్టేట్మెంట్ క్లారిటీగా వచ్చి జనానికి మాట్లాడితే బెంగళూరు పారిపోవడం, కడప పారిపోవడం, పులివెందులో పారిపోవడం పిచ్చి కబుర్లు కాదు. వ్యవహారం వచ్చినప్పుడు పది మందిలో ఒకరా విషయం ఏం జరిగిందో మాట్లాడు. ఒక కనీసం ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా అయినా వహించు. నీ మీ నాన్నగారు ఎలా వహించారు, నువ్వు ఎలా పనిచేస్తున్నావు, అంతే కదండి. ఏమంటారు దీనికి?
అంతే మరి,
ఆ విధంగా మేలుకొని బయటికి రా. అసలు లేదు వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తా ఉంటావా, నిప్పుతో స్నేహం చేసినందుకు ఇనుముకు దెబ్బ అన్నట్టు దెబ్బ అయిపోతున్నావు, చెయ్యని తప్పు కూడా ఇరుక్కుంటావు.
అంతే కదా.
ఆల్రెడీ ఇప్పటికే ఏ త్రీకి ఎక్కేసావు, నెక్స్ట్ ఇంకా ఏం కేసు ఉంటే దాంట్లో కూడా ఇరుక్కుంటామో. వెంటనే ఇతని మీద యాక్షన్ తీసుకుంటే నెక్స్ట్ డీజీపీ గారు వెంటనే ఒకసారి దీని మీద ఫిర్యాదు చేస్తే నెక్స్ట్ దేవాదాయ కమిషనర్ ఎవరైతే ఇప్పుడు ఎవరైతే దేవాదాయ శాఖ ఎవరుంటారో ఆనం రామనారాయణ ఒకసారి మీరు అన్న
ఆయనకే ఆయనకే కంప్లైంట్ చేయించాడు కమిషనర్కి. రామనారాయణ రెడ్డి మినిస్టర్ కానీ కమిషనర్కు కంప్లైంట్ చేశారు వాళ్ళు.
మినిస్ట్రీ కమిషనర్ కంప్లైంట్ చేశారంటే ఎంక్వైరీ చేయండి, అసలు ఎందుకు చేశారు, ఎవరు చేశారు, నిజంగా చేశారు లేకపోతే ఇది ఒక అవినీతి ఆరోప ఇది ఏమైనా ఆరోపణ, లేకపోతే ఏమైనా బురద జల్లే ప్రయత్నం చేస్తాం, లేదా ఒకవేళ ఆవిడ శాంతి అనే ఆవిడ కరెక్ట్ పర్సనా, లేదా ఆవిడ ఏమైనా తప్పించి వచ్చిన చేస్తా అంటే ఒకసారి దర్యాప్తు చేయమంటున్నాను.
ఇంటర్నల్ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. ఆవిడ దర్యాప్తు చేసినారు ఆల్రెడీ.
ఒకసారి
ఆవిడ ఎప్పుడైతే గవర్నమెంట్ మారుతానే ఆవిడ సస్పెండ్ అయిపోయింది. కారణం అదే,
కారణం అయిపోయిందా?
సస్పెండ్ కావడానికి ఆవిడ సస్పెన్షన్ లో ఉంది ఇప్పుడు ఆవిడ.
ఓకే, తగిన చర్యలు అయితే వెంటనే తీసుకోండి, సాల్వ్ చేయండి. లేకపోతే గలీన్ బలుని ఢిల్లీలో ఇంకా తాకడ పెడతాడు. ఆహా, రాబోయే తరాలకు ఒక ఇన్స్పిరేషన్ గా అయితే నిలిచిపోతారు. కానీ ఇలాంటి పనులు అయితే మనకు విజయసాయి రెడ్డి చూ అసలు చెప్దామని మాట్లాడదామని కూడా నాకు అసహ్యం, కొన్ని చెప్పలేకపోతున్నాం ఇంకా మనం కొన్ని పదాలు అంత అసహ్యంగా ప్రవర్తించే ఒక వయసులో పది మందికి మంచి చెప్పాల్సిన నువ్వు ఇలాంటి గుడెనకన్నా సమావేశాలు అంటే ఏ విధంగా నమ్ముతారయ్యా? మనిషి మనిషిలా బతకడానికి నేర్చుకోండి. వెంటనే ఫిర్యాదు వెంటనే దర్యాప్తు చేయండి, ఏం జరిగిందో మొత్తానికి ఒక నివేదిక అయితే బయటికి ఇవ్వండి.
కట్ చేసి.
జనాల్లో ఒక ఏదైతే మీకు న్యూస్ వచ్చిందో అది ఫేక్ అని మాత్రం చూపించండి, ఏదో ఒకటి ప్రూవ్ చేయండి. ఇలాంటి పిచ్చి పనులు అయితే మానుకోండి. మళ్ళీ ఒకసారి చివరి మాటగా చిన్న మాటగా మీకు చెప్తున్నాను, ఈ వీడియోపై మీకు ఏమైనా విలువైన సలహాలు, సూచనలు ఉన్న అభిప్రాయాలు ఉన్న కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.